మహాగణాధిపతే నమః. శ్రీ గురుభ్యో నమః. శ్రీమాత్రే నమః. ప్రేక్షకులందరికీ స్వాగతం. geeta jayanti, దీన్నే మనం geeta jayanti అనేటప్పటికీ మనం భగవద్గీత, మనకి భగవద్గీత ఆవిర్భవించిన దినంగా మనం చెప్పడం అనేది జరుగుతుంది. మనకి అందరికీ తెలిసిందే, శ్రీకృష్ణ పరమాత్ముడు అర్జునుడికి ఉపదేశించింది. అయితే ఇక్కడ మనకి సాక్షాత్తు మనకి కృష్ణ భగవానుడే మనకి అర్జునుడు ఒక్కడికే కాదు అందరికీ బోధన చేసింది. అయితే అర్జునుడు కురుక్షేత్రంలో యుద్ధానికి వచ్చినప్పుడు ఆ యుద్ధంలో ఉండే తాతల్ని, గురువుల్ని, బంధువుల్ని వీళ్ళందరినీ చూసి వీళ్ళందరినీ వధించి ఈ రాజ్యాన్ని స్వీకరించాలా అని చెప్పి ఒక విషాదంలోకి వెళ్ళిపోవడం అనేది జరుగుతుంది. దానికి ఆ ఎప్పుడైతే అర్జునుడు విషాదంలోకి వెళ్తాడో అప్పుడు శ్రీకృష్ణ భగవానుడు చెప్పడం అనేది జరిగింది. అదే మనకి భగవద్గీత చెప్పడం కూడా అర్జున విషాద యోగంతో మనకి మొదలవ్వడం అనేది జరుగుతుంది. అయితే మనకి అసలు మనకి కొంతమంది చెప్పినప్పుడు కానీ కొన్ని ప్రామాణికాలు కానీ తీసుకున్నప్పుడు గీత యొక్క ఈ కురుక్షేత్ర సంగ్రామంలో మనకి ఎప్పుడు ఎప్పుడు మొదలైంది అని చూసుకుంటే మనకి తిథుల్లో కానీ చూసుకుంటే రోజుకు ఒక తిథి ఉంటుంది లేదా తిథి ద్వయం ఉంటుంది. కానీ మనకి ఇక్కడ కార్తీక బహుళ అమావాస్య రోజు మనకి ఈ యొక్క సంగ్రామం మొదలైంది, ముహూర్తం చెప్పారు అని చెప్పడం అనేది జరుగుతుంది. అయితే ఇక్కడ ఏమవుతుందంటే మూడు తిథులు అంటే తిథి ద్వయం వచ్చింది అని చెప్పడం కూడా జరుగుతుంది. ఇక్కడ ఎలా వచ్చింది తిథి ద్వయం అని చెప్పినప్పుడు మనకి ఈ అమావాస్య రోజు అంటే కార్తీక బహుళ అమావాస్య రోజు ప్రారంభమైందని, ఆ రోజు తిథి అంటే త్రయోదశి, చతుర్దశి, అమావాస్య మూడు తిథులు అదే రోజు ఉన్నాయి అని చెప్పడం అనేది జరుగుతోంది కొన్ని వాటి ప్రకారం. అయితే ఇక్కడ మనకి సహజంగా మనకి మొదలైంది కూడా అమావాస్య రోజే, కానీ ఎప్పుడైనా తిథి ద్వయం వస్తుంది, కానీ ఇక్కడ తిథి త్రయం వచ్చింది అంతే. అయితే ఇక్కడ ముఖ్యంగా చూసుకుంటే ఈ ఎప్పుడైతే ఈ అర్జున విషాద యో యోగంతో మొదలయ్యి మనకి మొత్తం మనకి పద్దెనిమిది అధ్యాయాలు కూడా మనకి ఏడు వందల శ్లోకాలతో మనకి చెప్పడం అనేది జరిగింది. అయితే మనకి అసలు ఇది ఎలా వచ్చింది మామూలుగా కానీ చూసుకుంటే మనకి గీత మొదలైనప్పుడు కూడా చూడండి ధృతరాష్ట్ర ఉవాచ అని చెప్పడం అనేది జరుగుతుంది. ఏమిటి ధృతరాష్ట్ర ఉవాచ అని చెప్పినప్పుడు యుద్ధం జరుగుతున్నప్పుడు కురుక్షేత్రంలో పది రోజులు అయిన తర్వాత ఎందుకో సంజయుడు ఈ యొక్క భీష్మ పితామహుల వారు ఆ యుద్ధం చేసి అలిసిపోయి కింద పడిపోవడం అనేది జరుగుతుంది. ఎప్పుడైతే ఆయన కింద పడిపోయాడో ఆ వార్తని ధృతరాష్ట్రుడికి చెప్పడానికి వెళ్తాడు. అప్పుడు ఈ సంజయుడు వచ్చి వస్తున్న తీరును చూసి ఏమైంది, ఏం జరుగుతోంది అని చెప్పి మనకి ధృతరాష్ట్రుడు మొదటి శ్లోకంలో మనకి గీతలో చెప్పడం అనేది, అడగడం అనేది జరుగుతుంది. అప్పుడు సంజయుడు చెప్తున్నాడు. అప్పుడు ఇదంతా కూడా సంజయ వాచ అని చెప్పడం కూడా మనకి ఈ గీతలో కనపడుతూ ఉంటుంది. కాబట్టి ఇది ఎవరి చేత అసలు అడగబడింది అని అనుకుంటే ధృతరాష్ట్రుడి చేత మనకి అడగబడింది, సంజయుడి చేత చెప్పబడిందిగా కొంత మనకి చెప్పడం అనేది జరుగుతోంది. అయితే ఇక్కడ కురుక్షేత్రంలో కూడా ఎందుకు ఆయన అంతలా ఏమైంది అని అడిగాడు అంటే, ఈ కురుక్షేత్ర సంగ్రామంలో కూడా మనకి మొట్టమొదటి సైన్యాధ్యక్షుడిగా ఉన్నవాడు భీష్ముడే. అటువంటి భీష్ముడు పది రోజులు చేసి యుద్ధం తర్వాత పడిపోయాడు కాబట్టి అక్కడ అసలు ఈ ఈ వార్తను చెప్పడానికి ఆయన వెళ్ళాడు కాబట్టి మనకి ఇదంతా రావడం అనేది జరిగింది. కాబట్టి ఈ ఏదైతే ఈ కృష్ణుడు చెప్పాడో, ఈ జరిగింది పదకొండు రోజులు ఎప్పుడైతే చెప్పాడో అని జరిగిందో, దీనికి మనకి గీతా జయంతిగా ఆ రోజు మార్గశిర శుద్ధ ఏకాదశి రోజు మనకి గీతా జయంతిగా చెప్పుకోవడం అనేది జరుగుతుంది. అయితే ఈ ఏకాదశి రోజు ఈ ఏదైతే గీతా జయంతిగా మనం చెప్పుకున్నామో ఆ రోజు గీతా పారాయణ చేయడం, గీతని మనం అక్కడ పూజ చేసుకోవడం, మనం ఏదైతే పూజా మందిరం ఉందో ఆ పూజా మందిరంలో గీతని అక్కడ పెట్టి అర్చన చేసి, అప్పుడు ఎవరి అయితే మొత్తం ఏడు వందల శ్లోకాలు కూడా ఈ భగవద్గీతను చదువుతారో వాళ్ళకి తప్పకుండా, అంటే వాళ్ళకి ఏవైతే జీవితంలో అంటే ఇక్కడ ప్రాపంచికమైన విషయాలకు ఒకటనే కాదు, మోక్షం లభిస్తుంది. ఎందుకంటే ఇక్కడ గీత సారాన్ని ప్రతి వాళ్ళు కూడా వాళ్ళ అనుభవం అనుభవంలోకి తెచ్చుకోవాలి. ఇప్పుడు ప్రస్తుతం ఉన్న గీత కానీ భగవద్గీత కానీ చూసుకుంటే ఏదో కొంతమంది ప్రయత్నాలు చేస్తున్నారు, కొన్ని పీఠాలు కానీ కొన్ని స్వాములు కొన్ని మంది సన్యాసులు కానీ వీళ్ళ యొక్క గీతాయజ్ఞం కింద చేసుకుని ఇప్పుడు కొంత మారింది. కానీ మామూలుగా అయితే ఇప్పుడు ఇంచక చిన్నపిల్లల దగ్గర నుంచి కూడా మనకి నేర్చుకుంటున్నారు. అయితే ఇంకా కొంతమంది మనసులో ఏముంటుందంటే భగవద్గీత లేని ఇళ్ళు ఉన్నాయి ఇంకా. అలాగే భగవద్గీత ఇంట్లో ఉన్నా కూడా దాన్ని కనీసం ముట్టుకోరు, పిల్లలకి చెప్పరు. గీతా సారాన్ని సారాంశం ఏదైతే ఉందో దాన్ని వాళ్ళు చదవరు, ఇంట్లో వాళ్ళకి చెప్పరు. అలాగే వాటికి కొంతమంది ఇళ్లలో కానీ చూస్తుంటే తాగే ఎంగిలి గ్లాసులు కానీ ఏవి కానీ ఏవైనా సరే ఆ పుస్తకాల దగ్గర, ఆ భగవద్గీత పుస్తకాల దగ్గర పెట్టంటే గీత యొక్క మహిమ తెలియకుండా వాటిని కొన్ని ఇళ్లలో ఇంకా అవమానం పొందుతూనే ఉంది భగవద్గీత యొక్క గ్రంథాలు. వాటి నుండి బయటికి రావాలి వాళ్ళు జనాలు. అసలు భగవద్గీత అనేది మన వ్యక్తిత్వ వికాసంగా మనకి చెప్పడం అనేది జరుగుతోంది భగవద్గీతని. ఎందుకు అంటే మనకు అదే చెప్పేది పర్సనాలిటీ డెవలప్మెంట్ అని చెప్తాం మనం. అంటే ప్రత్యేకంగా మనం ఏదో పుస్తకాలు ఒక కౌన్సిలింగో తీసుకోవాల్సిన అవసరం ఏమీ లేదు. భగవద్గీత సారాంశాన్ని మొత్తం పిల్లలకి కానీ చెప్తే అదే పిల్లల్లో మంచి బుద్ధిని, అలాగే మంచి బుద్ధి ఏదైతే ఉందో అది సవ్యంగా ఎలా నడుపుకోవాలి, ఎవరితో ఎలా ఉండాలి, ఏ ఒక కష్టం వచ్చినప్పుడు ఎలా తట్టుకోవాలి, ఎదురు వాళ్ళతో మాట్లాడేటప్పుడు ఎలా మాట్లాడాలి, ప్రతి దాన్ని కూడా జీవితంలో ప్రతి అడుగు ప్రతి పాఠం కూడా భగవద్గీత నుంచి నేర్చుకోవచ్చు. కాబట్టి ప్రతి ఇంట్లో కూడా భగవద్గీత ఉండాలి, భగవద్గీత మనం చదవాలి, పిల్లల చేత చదివించాలి. అలాగే ఈ భగవద్గీత యొక్క ప్రాముఖ్యత ఏదో శ్రీకృష్ణుడు అర్జునుడికి చెప్పేశాడు కాబట్టి మనం ఏదో అవసరమైనప్పుడు అరవై ఏళ్ళో డెబ్భై ఏళ్ళో వచ్చిన తర్వాత చదువుకోవచ్చు అని అనుకునే పుస్తకం అయితే కాదండి భగవద్గీత. చిన్నతనం నుండి కూడా మన ఆచరణ యోగ్య యోగ్యతకి ఎంతో మనకు ఒక మంచి మార్గాన్ని చూపించేదే మనకి భగవద్గీత. కాబట్టి ఇలాంటి భగవద్గీతను అందరూ ముందర గౌరవించండి. అంతేగాని చనిపోయిన వాళ్ళ ముందర రికార్డింగ్ కింద పెట్టడం దీన్ని. కాబట్టి బతుకున్నప్పుడు చదవంది, చచ్చాక ఏం వింటాడు? అది అది ఏమి ఉపయోగం దానివల్ల? నువ్వు భగవద్గీత ఉంటే బతుకుండంగా చదివితే ఏ పని చెయ్యాలి, ఏ పని చెయ్యకూడదు, ఏం మాట్లాడాలి, ఏం మాట్లాడకూడదు, ఎలా ప్రవర్తించాలి, వచ్చే కష్టాలను ఎలా ఎదుర్కోవాలి, ఈ కష్టాలు ఒకవేళ వస్తే జీవితంలో ఎలా స్థిరత్వంగా ఉండాలి, ఇవన్నీ కూడా మనకి భగవద్గీత మనకి చెప్తుంది. అందుకనే ఏదైనా ఒక కష్టం వచ్చినప్పుడు భగవద్గీత పుస్తకాన్ని తీసుకుని ఒక పెన్న కానీ ఒక ఇనుపుల్ల కానీ పెట్టి ఒకసారి అలా పేజీని అలా పెట్టి తీస్తే మన యొక్క సమస్యకి తప్పకుండా పరిష్కార మార్గాన్ని భగవద్గీత చెప్తుంది అని చెప్పి పెద్దలు చెప్పడం అనేది జరుగుతుంది. కాబట్టి భగవద్గీతని చదవండి, చదివించండి, గౌరవించండి, ముందర ఇంట్లో తెచ్చుకుని పెట్టుకోండి, భగవద్గీతని పూజించండి. కాబట్టి ఈ geeta jayanti రోజు ఒక కొత్త మార్పు అనేది మీకు కానీ మీ పిల్లలకు కానీ తెచ్చుకోండి. గీతా మహత్యం యొక్క ప్రాముఖ్యత తెలుసుకోండి. ప్రతి ఇంటా భగవద్గీతని చదివించడానికి, చదవడానికి ప్రయత్నించండి. సర్వేజన సుఖినో భవంతు, లోకా సమస్త సుఖినో భవంతు.